అండి, బరి తెగించిన సోషల్ మీడియా మామూలుగా కాదు. రుక్మిణి కోట pawan kalyan అసలుకి అత్యంత దుర్మార్గంగా రంకు వార్తల్ని ప్రజెంట్ చేస్తా, ఈ మాట అనకూడదు, రంకు వార్తల్ని ప్రజెంట్ చేస్తా. ఒక సెక్రటేరియట్కి ఒక మహిళ అది ఒక మహిళ వచ్చిందంటే ఆ పార్టీ అవసరాల కోసం పార్టీ పని మీద వచ్చిందని లేకుండా అతి నీచంగా అతి హేయంగా ఆమెను ట్రోల్ చేయడం, pawan kalyan గారికి అంటగట్టి మాట్లాడడం ఎంత నీచానికి దిగజారుతున్నారు. దానికి సంబంధించి మొత్తం కూడా చూద్దాం. నమస్తే అండి, నేను rajak. ఇప్పుడు కథ ఏంటంటే సోషల్ మీడియాలో నిన్నటి నుంచి నడుస్తున్నటువంటి వ్యవహారం ఏంటంటే రుక్మిణి కోట ఈమె సెక్రటేరియట్లో అడుగుపెట్టింది నిన్న. జనసేన పార్టీ అడుగుపెట్టడంతో ఆ వీడియో వైరల్ అయింది. వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధుల దగ్గర నుంచి మొదలు పెడితే ఆ పార్టీ సింపథైజర్స్ వరకు ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయంలో pawan kalyan గారిని, జనసేన పార్టీని, జన సైనికులందరినీ కూడా ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి. అసలు ఈ రుక్మిణి కోట ఎవరు, ఎందుకు ఆమె సెక్రటేరియట్కి వచ్చింది, ఏంది కథ, అసలు సెక్రటేరియట్కి ఎవరు పడితే వాళ్ళు రాకూడదా, రావచ్చా, అసలు విధి విధానం ఏంది అని చూసుకుంటే కనుక ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏంటంటే ఈ రుక్మిణి కోట గారిని ఇప్పుడు కదా టార్గెట్ చేసింది, ఇంతకుముందు కూడా టార్గెట్ చేసినారనమాట. అక్రమ సంబంధాలు అంటగట్టడంలో అక్రమ సంబంధాలతో పుట్టినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళు పిహెచ్డీలు చేసినారన్నమాట ఆ విషయంలో. నాకు తెలియక అడుగుతా, పబ్లిక్ ఎవడైనా రంకు చేస్తాడా? చేయడు కదా, పబ్లిక్ ఎవడో చేయడు కదా. ఏదైనా చేస్తే నాలుగు గోడల మధ్య లేకపోతే పక్క దేశాలకు వెళ్ళినప్పుడు ఇలాంటి రంకులు వ్యవహారాలు నడుస్తూ ఉంటాయి. కానీ ఒక మహిళ జనసేన పార్టీలో ఒక ఒక లెవెల్లో పనిచేస్తూ ఉంటే, పార్టీ కార్యక్రమాల్లో పనిచేస్తూ ఉంటే, ఆ పార్టీలో పనిచేసే మహిళలందరినీ కూడా వాళ్ళ శీలాల్ని శంకిస్తా, వాళ్ళని తప్పుడు మార్గంలో ప్రొజెక్ట్ చేస్తా సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? రుక్మిణా రుక్మిణి కోట గారి గురించి అడ్డగోలుగా కామెంట్లు చేస్తా ట్వీట్లు పెడుతున్నటువంటి వ్యక్తులు గమనించాల్సిన విషయం ఏంటంటే, గుర్తుపెట్టుకోండి, రంకు పనులు చేసేవాళ్ళు ఎవరు కూడా పబ్లిక్లో ఉండరు, పబ్లిక్గా చేయరు. మనం చూస్తున్నాం కదా మనం చూస్తున్నాం కదా పిల్లల్ని ఏ వయసులో కంటున్నారనో, పిల్లల్ని ఏ వయసులో చేసుకుంటున్నారనో, ఒకళ్ళేమో గంట, రెండోడు అరగంట, ఇంకొకడు నిలబడిన గంట, ఇవన్నీ కూడా చీకటి సామ్రాజ్యాల్లో జరిగిన నేపథ్యంలో వచ్చినటువంటి వీడియోలు, ఆడియోలు అవి ఇవి అన్నమాట. ఈ రోజున రుక్మిణి కోట గారు జనసేన పార్టీలో ఒక లెవెల్లో అయితే పనిచేస్తున్నారు, పార్టీ కోసం కాదనట్లా. అదేవిధంగా పార్టీ కార్యక్రమాల రీత్యానో లేకపోతే ఇంకేదైనా కార్యక్రమం రీత్యానో మీరు సెక్రటేరియట్కి ఆ మహిళ వచ్చింది, ఆమె మీడియా ముందే వచ్చింది, ఆమె పబ్లిక్గానే వచ్చింది. అక్కడ సెక్రటేరియట్ ఎంప్లాయీస్ దగ్గర నుంచి మొదలు పెడితే జనసేన పార్టీ లీడర్లు, టీడీపీ పార్టీ లీడర్లు అందరూ కూడా సెక్రటేరియట్లో ఉంటారు.
ఉంటారు, అదొక న్యూస్ అయిద్ది కాదనట్లా. కానీ కానీ పదే పదే పాయింట్అవుట్ చేస్తారంటే దీంట్లో అర్థం ఏంటి? ఎంత ఎంత ఎన్ని రంకులు అంటు కడతారు మీరు? pawan kalyan గారు మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అన్నారు. ఆయన మాజీ భార్య ఒక్క భార్య కూడా బయటకు వచ్చి pawan kalyan నన్ను అన్యాయం చేశాడు, మోసం చేసినాడు, నన్ను రోడ్డుకి ఇడ్చినాడు, అబాసుపాలు చేసినాడు అని చెప్పేసి ఎక్కడ కూడా చెప్పలేదే. Pawan Kalyan package star package star package star అన్నారు. ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉండి ఏం ప్యాకేజీలు గుర్తించినారు? కనిపించిన ప్రతి ఒక్కరితో రంకులు అంటగడుతూ ఉంటారు pawan kalyan. నాకు ఏదేందో అర్థం కాదు మీకు. దిక్కుమాలిన పదకొండు స్థానాలకు పడేసినా సరే ఇంకా సిగ్గు తెచ్చుకోకపోతే కనుక పరిస్థితులు ఎలాగే ఏడుస్తాయి. ఒక మహిళ పబ్లిక్గా సెక్రటేరియట్లో అరుగుపెట్టి అక్కడ మీడియా ఉంటుందని తెలుసు, అక్కడ ఇతర పార్టీలో ఉంటారు, జనం ఉంటారు, ఒక రంకు బాగోతాలు నడపాలనుకుంటే ఇలాంటి పనులు చేస్తారా? సిగ్గు శరం ఉండొద్దు. ఆ పోస్టులే ముందే పెడతా చూడండి. అసలు ఆ ట్వీట్లో చూస్తుంటే కంపరం వస్తుంది. విజయసాయిరెడ్డి గారు నాకు సంబంధం ఒక మహిళతో లేదని చెప్పేసి నేను ఒక ప్రెస్ మీట్ పెట్టి మీడియా మీద దుమ్మెత్తి పోసినారు కదా, నన్ను ఒకసారి నా అడగాల్సింది ఈ వార్త వేసే ముందని చెప్పేసి రుక్మిణి కోట గారిని అడగండి పోయి, అదేవిధంగా pawan kalyan గారిని అడగండి పోయి రుక్మిణి కోట గారికి మీకేం సంబంధం అని చెప్పేసి. ఈరోజు కాదండి, ఇంతకు ముందు కూడా ఇదే కథనాలు అన్నమాట. ఏంది కనిపించిన ఒక పక్క పూనం కౌర్ అంటారు ఏకంగా, ఎవరైనా మన ఇంతకు ముందు మాజీ ఎమ్మెల్యే భీమవరంకి సంబంధించి పూనం కౌర్తో అంటగట్టినాడు. ఆ తర్వాత ఈమె కనిపించిన ప్రతి ఒక్కళ్ళు జనసేన పార్టీలో అసలు మహిళలు అనే వాళ్ళకి ఏదో ఒకటి అంటగట్టి వాళ్ళని ఏదో ఒకటి డిగ్రేడ్ చేసి వాళ్ళని ఏదో ఒకటి తగ్గించాల. ఒక మహిళ పనిచేయకూడదు ఒక పార్టీ ఆఫీస్లో, ఒక మహిళ పనిచేయకూడదు. ఎంతసేపు యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు తలలు పండిపోయినటువంటి మహిళలే రాజకీయాల్లోకి రావాలా? రావాలా? ఎంతవరకు కరెక్ట్ ఇది? నేను మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి భార్యకి సంబంధించి ఒక కాల్ విషయంలో ఆ రోజు ట్రోల్ చేస్తూ ఉంటే ట్రోల్ చేయడానికి ఇది పద్ధతి కాదు అని చెప్పేసి చెప్పిన నేను. ఎందుకు చెప్పినానంటే ఆ రోజు సిచ్యువేషన్ ఏదైనా అయ్యి ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ లేదు, ఆయన ఫోన్లో మాట్లాడి ఉండొచ్చు, దాన్ని తప్పుగా చూడాల్సిన పని లేదు. కానీ కానీ దాన్ని తప్పుగా చూపిస్తున్న నేపథ్యంలో ఇలాంటి చేయడం కరెక్ట్ కాదని చెప్పినాడు నేను. chandrababu నాయుడు గారి విషయంలో ఆయన భార్య శీలాన్ని శంకించిన రోజున ఇది తప్పుడు మాట, తప్పుడు పదాలు, దీని ప్రతిఫలం భవిష్యత్తులో అనుభవిస్తారని చెప్పినాడు నేను. ఈ రోజున pawan kalyan గారి మాజీ భార్య రేణు దేశాయ్ గారు బయటకు వచ్చి తన భర్త మాజీ భర్త గెలవాలని చెప్పేసి కోరుకున్నారు. pawan kalyan గారి భార్య గురించి ఎన్ని కారు కూతలు, ఎన్ని అడ్డగోలు కారు కూతలు, వాళ్ళిద్దరు విడిపోయినారు, డివోర్స్ తీసుకున్నారు, ఆమె రష్యా వెళ్ళిపోయింది, ఈయన ఇటు వెళ్ళిపోయినాడు.
అవసరమైతే pawan kalyan గారి భార్యని పిఠాపురం వీధుల్లో తిప్పు pawan kalyan అని చెప్పేసి పోతిన మహేష్ చేత మాట్లాడించినారు కదా. మీ దాకొస్తేనేమో మహిళలా, మీ ఇంట్లో వాళ్ళ గురించి వస్తే మహిళలా, కానీ పక్కన వాళ్ళు కనిపించే వాళ్ళు మహిళలు కాదా? పార్టీ ఆఫీసుల్లో మహిళలు పనిచేయకూడదా? కొంచెం వయసులో ఉన్నటువంటి మహిళ పార్టీ ఆఫీసులో పనిచేస్తే చాలు రంకు అంటగడతారా? సినిమా యాక్టర్ సినిమా హీరోయిన్తో పనిచేస్తే చాలు రంకులు అంటగడతారా? ఇదెక్కడ విధానం? ఇదెక్కడ పద్ధతి? ఇదెక్కడ నిజాయితీ? మీకొస్తే మాత్రం కడుపు మంట, పక్కనోడికి వస్తే మాత్రం ఎంటర్టైన్మెంటా? నేను ఇదే మాట్లాడుతున్నా. విజయసాయి రెడ్డి గారికి సంబంధించి కూడా నేను అందుకే ఇంటర్ఫియర్ కాలా. ఆయన వ్యక్తిగత జీవితంలోకి మనం ఎందుకు దూరాలా? ఆయన గురి అవును, వార్త వచ్చింది, చేస్తే వీడియో వ్యూస్ బాగా వస్తాయి, వీడియోలు వెళ్తాయి, కాదనట్లా. కానీ నాకు నాకున్నటువంటి గౌరవం అది. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి దుమ్మెత్తి పోసినారు కదా, నా ప్రమేయం ఏం లేదు, నా తప్పేం లేదు, నాది అది లేదు ఇది లేదు అని చెప్పేసి చెప్పినారు కదా. దాని అంతా కూడా వైసీపీ పార్టీ వాళ్ళ పార్టీ క్యాడర్ అంతా కూడా ప్రొటెక్ట్ చేసింది కదా ఆయన్ని. మరి ఈమె విషయంలో ఎందుకు చేయట్లా? ఆమె పబ్లిక్గా వచ్చింది, రుక్మిణి కోట గారు పబ్లిక్గా వచ్చినారు. ఏ పని మీద వచ్చినారు? పార్టీ కార్యక్రమాల మీద వచ్చి ఉండొచ్చు, పార్టీ ఇంటర్నల్ కార్యక్రమాలు ఉండి ఉండొచ్చు. ఏం పార్టీ ప్రతి చేసుకునే ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రపంచానికి తెరేసి చూపించమంటారు ఏంది? ఆమెకంటూ జనసేన పార్టీలో ఒక స్థానాన్ని అయితే క్రియేట్ చేసి ఉంచినారు. రుక్మిణి కోట గారు ఏవో కొన్ని విధులు అయితే నిర్వర్తిస్తూ ఉంటారు. జనసేన పార్టీ చూసుకుంటే కనుక ఇన్సూరెన్స్ కార్యక్రమాల దగ్గర నుంచి మొదలు పెడితే, ఇన్సూరెన్స్ రేపు పద్దెనిమిదో తారీఖు నుంచి ఇన్సూరెన్స్ కార్యక్రమాలు మొదలవుతాయి. ఇన్సూరెన్స్ కార్యక్రమాల దగ్గర నుంచి మొదలు పెడితే కార్యకర్తను ఆదుకునే వరకు, కార్యాలయంలో ఎవరైనా ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి కార్యాలయంకి వస్తే వాళ్ళ యొక్క ఇబ్బందులు తెలుసుకునే వరకు ప్రతి ఒక్కరు కూడా పార్టీ కోసం పనిచేస్తున్నారు. అక్కడ ఏ విభాగాల్లో ఏ విధుల్లో ఆమె ఉందో, ఏ అర్జెంటు పని మీద ఆమె అక్కడికి వచ్చిందో ప్రతి దాన్ని కూడా తప్పుడు కోణంలో చూస్తా, తప్పుడు విధానాలతో తప్పుడు విధానాలతో ముందుకెళ్తా ఈ రోజున ఒక రాక్షసమైన విష ప్రచారం చేస్తున్నారంటే నిజంగా చెప్పాలంటే తప్పుడు పనులుగా మీరు పుట్టినారని చెప్పొచ్చు. దేనికైనా ఒక విధి విధానం ఉంటుందా? ఎస్, మీరు ఏదైనా బహిర మీకేదైనా దొరికింది, ఎవిడెన్స్ దొరికింది, pawan kalyan గారి మీద ఎవరైనా వచ్చి ఎలిగేషన్ చేస్తున్నారు, ఇప్పుడు రుక్మిణి కోట గారి ఫ్యామిలీ మెంబర్స్ ఎలిగేషన్ చేస్తున్నారు, లేదా pawan kalyan గారి ఫ్యామిలీ మెంబర్స్ ఎలిగేషన్ చేస్తున్నారు, లేదంటే ఆయన భార్య గారి ఫ్యామిలీ మెంబర్స్ ఎలిగేషన్ చేస్తున్నారు. ఆమె ఎలిగేషన్ చేసిందంటే ఆ వార్తను ఒక విధంగా సర్క్యులేట్ చేసినామంటే, ఒక న్యూస్గా వేసినామంటే కొంచెం కన్సిడర్ చేయొచ్చు. విజయసాయి రెడ్డి గారి మీద ఎవడో కూడా దుమ్మెత్తి పోయిలా ఈ మీడియా కూడా ముందు ఎవరైతే ఈమె శాంతి గారి మొదటి హస్బెండ్ ఎవరైతే ఉన్నారో మదన్ గారు, ఆమె ఆయన వచ్చేసి విజయసాయి రెడ్డి గారి పేరు ఆ లెటర్లో పెట్టడం కారణంగా మీడియా హల్చల్ చేసింది. లేకపోతే మీడియాకి ఏం తేటా అనేది కూడా వచ్చినటువంటి ఒక క్వశ్చన్. కాబట్టి జనసేన పార్టీలో ఏదైనా ఒక మహిళ పనిచేస్తే చాలు, రాయపాటి అరుణ గారి గురించి ఎంత నీచంగా ట్రోల్స్ చేసినా నేను చూసినా అనమాట సోషల్ మీడియాలో. ఆమెకి యాక్సిడెంట్ అయ్యి ఒక మంచం మీద పడుకొని ఉంటే ఎంత దుర్మార్గంగా వర్రా రవీంద్రారెడ్డి అనే వ్యక్తి మాట్లాడినాడు నేను చూసినా అనమాట.
pawan kalyan గారికి సంబంధించి తన భార్యతో కలిసి ఉన్నాడో లేదో వీడియోలు పెట్టమని అడిగినాడు social media incharge Devender Reddy Gurrampati. ఇదే పరిస్థితి మీది చరిత్ర. ఈ రోజున రుక్మిణి కోట అంటే ఎవరో జనసేన పార్టీ ఆఫీస్, ఇదే కా పార్టీ ఆఫీస్ కూడా కాదండి, ఆమె సెక్రటేరియట్కి వచ్చింది. ఏ పని మీద వచ్చిందో తెలియదు, పార్టీ కార్యక్రమాల మీద వచ్చి ఉంటుంది. దాని మీద కూడా రంగున రంగు అసలుకి ఎలాంటి వార్తలు అంటే రంగు వార్తలు చూస్తే అసహ్యం వేసినటువంటి పరిస్థితి. పెడుతున్నా కదా, ఫస్ట్లోనే పెడతా వాటికి సంబంధించి చూడండి.